ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి గారికి, మండల కమిటీ సభ్యులు దస్తగిరన్న గారికి, గోపాల్ గారికి, అదేవిధంగా ఇక్కడ దీక్షల్లో పాల్గొన్నటువంటి ఉద్యోగులకు, సహకార సంఘం ఇక్కడ పాల్గొంటున్నటువంటి సంఘీయులందరికీ, ఉద్యోగ సంఘాల నాయకులకు అందరికీ విప్లవ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు సహకార సంఘం ఉద్యోగుల సమస్యలపై మరి రెండో రోజు నిరవధిక సమ్మె జరుగుతుంది. మరి ఈరోజు సహకార సంఘం ఉద్యోగులకు ఆరోగ్య బీమా 36 జీవో, అలాగే 2019 తర్వాత హాజరైనటువంటి ఎక్కినటువంటి ఉద్యోగులకు ఉద్యోగ భద్రత, రెగ్యులరైజేషన్, అదేవిధంగా గ్రాడ్యుయేటీ, ఇలాంటి సమస్యలపైన ఈరోజు నిరవధిక సమ్మెలు చేస్తుంటే మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఏం చేస్తుంది అని అడుగుతున్నాం. ఈరోజు 36 జీవోను మరి గత 3 సంవత్సరాల క్రితమే జీవోను విడుదల చేసినటువంటి ఈ ప్రభుత్వాలు మరి దాన్ని అమలు పరచడంలో జాప్యం ఎందుకు చేస్తున్నాయని అడుగుతున్నాం. ఈరోజు సంక్షేమ పథకాల పేరుతో మరి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పై భారం మోపుతుంటే మరి ఈరోజు సహకార సంఘం ఉద్యోగులు రైతుల పట్ల, గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు అందిస్తున్న సేవల పట్ల ఈ ప్రభుత్వానికి పట్టదా అని అడుగుతున్నాం. ఈరోజు సహకార సంఘం ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను మీరు ఎందుకని జాప్యం చేస్తున్నారని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. సహకార సంఘం ఉద్యోగులపై మీరు మొండి వైఖరిని కొనసాగిస్తే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీ ఉద్యమాలు చేపడతాం. మరి మీ మొండి వైఖరిని ఎండగడతామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి విధానాలను సిఐటియు ఆధ్వర్యంలో జేఏసీకి అండదండలుగా నిలబడి సిఐటియు ఆధ్వర్యంలో ముందుకు సాగి ఇవన్నీ పరిష్కరించేంత వరకు పోరాటాలు చేస్తూనే ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.